మీరు మారు మనసు పొందండి అంటే ఇప్పుడు కాదులే, మీరు రక్షణ పొందండి అంటే ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే అన్న మాట, ఆ మాటను గురించి జాగ్రత్త పడండి. పులిసిన పిండి ఏం చేస్తుందంటే ముద్దంతా కూడా పులియబెడుతుంది, అవునా కదా? కొంచెము పులిసిన పిండి ముద్దంతా కూడా పులియబెడుతుంది. పులిసిన పిండికి పులిసిన రొట్టెలే అవుతాయి, అవునా కదా? పులిసిన పిండితో చేస్తే ఆ రొట్టెలన్నీ పుల్లగా ఉంటాయి, తినటానికి కూడా అంతగా ఇష్టపడరు. మంచి పిండితో మంచి రొట్టెలు చేసుకుని తింటారు. మా పిండి పులవాలి, పులిసిన పిండి మేము తినాలి, మేము పుల్లడిదే తింటాము అనేవాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఒకవేళ ఉన్నా సరే ఎన్నో తినలేరు, ఏమంటారు? అవునా కదా? ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఇది కాదు. చూడండి, అదే మత్తయి సువార్తలో పదమూడవ అధ్యాయము ముప్పై మూడో వచనము, ముప్పై నాలుగో వచనం, ముప్పై ఐదో వచనాన్ని కూడా మనం చదువుకుందాం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఈ మనం ఇది జాగ్రత్తగా చదువుకోవాల్సిన వాక్యం ఏంటంటే, ఉపమానము లేక వారికి ఏమీయో. కొంతమందికి వాక్యము వాక్యంలా చెప్తే అర్థం కాదండి, అవునా కదా? ఏంటో బుర్రకథ చెప్తున్నట్టుంది, హరికథ చెప్తున్నట్టుంది అనుకుంటారు. కొంతమంది చాలా నిద్రతో జోగుతూ ఉంటారు, అలాగ జోలపాట పాడినట్లుగా ఉంటుంది. కొంతమందికి వాక్యాన్ని లోతుగా చెప్తే అర్థం కాదు, వాక్యాన్ని వాక్యంగా బోధిస్తే అర్థం కాదు. కొంత సరదాగా మాట్లాడాలి, కొన్ని జోకులు వేయాలి, కొన్ని పాటలు పాడాలి, లేదు అంటే కొన్ని ఉదాహరణలు చెప్పాలి, లేదు అంటే కొన్ని కథలు చెప్పాలి కదా. కొన్ని కథలు చెప్తే, కథలను తీసుకొచ్చి చెప్తే వాక్యంలో చొప్పిస్తే అప్పుడు కొంచెం కొంతమందికి అర్థమవుతుంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి. చాలా చోట్ల యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే ఉపమానాలు చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఉపమానం అంటే పార పారబుల్స్, అంటే ఉదాహరణలు పోల్చి చెప్పటం. ఇలా చెప్తేనే అర్థమయ్యేది. అందుకోసం అక్కడ రాయబడిందంటే అలాగే చెప్పాడు, అలా ఉపమానం లేకుండా ఎక్కడ ఎవరికి చెప్పలేదు. కారణం ఏంటంటే ఉపమానాలు చెప్తేనే అర్థమయ్యాయి అంట వాళ్ళకి.
ఒకసారి యేసు ప్రభు వారు ప్రసంగం చేస్తూ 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 సడన్గా విత్తనాలు విత్తటానికి వ్యవసాయదారుడు బయలుదేరాడు. ఆయన విత్తనాలు విత్తుతూ ఉన్నాడు. విత్తుతూ ఉండగా కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? మనకందరికీ తెలిసిన విషయమే కదా. కొన్ని విత్తనాలు దారి ప్రక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలో పడ్డాయి, కొన్ని విత్తనాలు రాతి నేలలో పడ్డాయి, కొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి. అనగానే ఓహో ఈ వాక్యం బాగుంది, నిజమే కదా, అవునండి నిజమే అన్నారు వాళ్ళు. అంటే వారికి అప్పుడు దాకా చెప్పిన వాక్యం అర్థం కాలేదు, కానీ మధ్యలో ఈ ఉదాహరణ తీసుకొస్తే ఏమైంది? అర్థమయ్యింది. కొంతమందికి అలాగ అర్థమవుతుంది, కొంతమందికి వాక్యం వాక్యంలా చెప్తే అర్థం కాదు. ఆ తర్వాత శిష్యులు ఆయన ఉన్న చోటకు వెళ్ళి, అయ్యా నువ్వెందుకు సడన్గా ఈ ఉపమానాన్ని చెప్పావు అని అంటే, రాజ్యం యొక్క మర్మములు మీకు మాత్రమే తెలుపబడతాయి కానీ ప్రజలందరికీ కాదు. ఏంటంట, పరలోక రాజ్యం గురించి చెప్పబడే ప్రతి మర్మము కొంతమందికి అర్థమవుతుంది కానీ అందరికీ అర్థం కాదు. కనుకనే ఈ రోజున ప్రార్థనకి రమ్మంటే రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వాక్యం అర్థం కాక, వాక్యాన్ని అంగీకరించక, వాక్యాన్ని వారు స్వీకరించక, వారి జీవితాన్ని సరిచేసేదని అని వారు తెలుసుకోక. కొంతమందికి వాక్యం చెప్తే ఏమనుకుంటారు తెలుసా తెలుసా మా గురించే చెప్తున్నారు అనుకుంటారు. అవునా కదా? ఇది మా గురించే చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? వాక్యం చెప్తూ చెబుతూ ఉండగానే లేచి వెళ్ళిపోతారండి. మీరని కాదు. Praise the lord, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? వారికి ఎక్కడో అది ఆ మాట నేను అనేకంటే వారికి ఎక్కడో అది బాధ అనిపించింది. అందుకోసం వాళ్ళు ఏం చేశారు, ఇది మనం వినేది కాదులే. ఆ ప్రజలు ఈ రోజే కాదండి, ఆ రోజుల్లో కూడా ఉన్నారు. యేసయ్య బోధ చెప్పిన చెప్పినప్పటికే వాళ్ళు అర్థం చేసుకునేటువంటి ప్రజలు ఉన్నారు ఆ రోజుల్లో కూడా. ఈ రోజుల్లో కూడా వాక్యాన్ని వాక్యంగా బోధిస్తే అర్థం చేసుకునేటువంటి వాళ్ళు చాలా ఉన్నారు, చాలా మందే ఉన్నారు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిద్రలో జోగుచూ ఉన్నారు, నిద్రమత్తులై ఉన్నారు. కొంతమంది వాక్యాన్ని వినటం లేదు, చెవినివ్వటం లేదు. కొంతమంది గురించి అయితే రాయబడింది, దురద చెవులు గలవారై వాక్యమును వక్రీకరించుకుంటూ తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కారణం ఏంటంటే వాక్యం అనేది గద్దించకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? ఏం చేయకూడదు? మాట గద్దింపు అనేది మనకెవరికి తగలకూడదు. వాక్యం గురించి ఏమని రాయబడిందంటే, ఈ వాక్యము రెండంచులు గల వాడిగల ఖడ్గము వంటిది, ఇది ఎముకలకును ఎముకల్లోనికి నరముల్లోనికి దూసుకుని పోయి అక్కడ ఉన్నటువంటి మలినాన్ని సైతం బయటకు తీసుకొస్తుంది. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Praise the lord, నీ నరములలో దాగిన మలినాన్ని సైతం బయటికి తీసుకొచ్చేది వాక్యం. నరమంలోనికి ఎవరైనా దూరగలరా? ఎముకల్లోనికి ఎవరైనా దూరగల దూరగలరా? ఏమండి, హృదయము అంతర్భాగములోనికి, ఎపెక్స్ ఆఫ్ the heart అంటారు. హార్ట్కి ఎపెక్స్ ఉంటుంది, అంటే అంతర్భాగము. అక్కడి వరకు ఏమైనా వెళ్ళగలదు అంటే అది వాక్యం మాత్రమే. Praise the lord, హల్లెలూయా. అక్కడ వరకు ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే అక్కడను పాపము దాగి ఉంది, హృదయ అంతర్భాగంలో పాపము దాగి ఉంది. చూడండి, దాన్ని వెలికి తీసి నిన్ను సరిచేయాలి అంటే ఈ వాక్యము నీకు తగలాలి, ఈ వాక్యము నీకు గుచ్చుకోవాలి, ఈ వాక్యము నిన్ను సరిచేయాలి, ఈ వాక్యము నీ శరీరాన్ని ఖండ ఖండాలుగా విభజించి నీలోనికి పరిశుద్ధతను చొప్పించాలి. Praise the lord, హల్లెలూయా. అలాగ జరగకపోతే ఈ రోజుల్లో ఉన్నటువంటి పులిసిన పిండిలో నీవు కూడా కలిసిపోతావు. అందుకొరకు జాగ్రత్తగా ఉండు, నీ భక్తి జీవితాన్ని కాపాడుకో. నీ భక్తి చాలా విలువైనది. యేసయ్య మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చే వేళ నీవెలా ఉండాలో తెలుసా? నీవు పులియకూడదు, చెడిపోకూడదు, పాడైపోకూడదు, నీ భక్తి దిగజారిపోకూడదు, నీవు ఆత్మీయతలో సన్నగిలిపోకూడదు. ఇప్పుడు కాదులే అని నువ్వు అనకూడదు, నిర్లక్ష్యంగా నువ్వు ఉండకూడదు. Praise the lord, హల్లెలూయా. నేను చెప్తున్న మాటలు మీకు అర్థమైనవి అనుకుంటున్నాను. Praise the lord, హల్లెలూయా. దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు పులుసు పులిసిన పిండిలా ఉండకూడదు, నీ ఆత్మీయ జీవితం చెడిపోకూడదు. ఒకవేళ నీవు గనక దేవుని తెలుసుకున్నట్లయితే, నీవు గనక మారు మనసు పొందినట్లయితే, నీవు గనక రక్షణ పొందుకున్నట్లయితే, నీవు అనేక మందికి మాదిరికరంగానే ఉండాలి. కానీ ఎలా ఉండాలి? మాదిరికరంగానే ఉండాలి. నిన్ను చూసి నేర్చుకునేటట్టుగానే ఉండాలి. కానీ మీరు ప్రార్థన చేస్తారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అనకూడదు నిన్ను గూర్చి. నువ్వు ప్రార్థన చేసుకుంటావు కదా, ఇదెందుకు చేస్తున్నావని నిన్ను గురించి అనకూడదు. నువ్వు ప్రార్థన చేసుకుంటావు కదా, ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు నిన్ను గురించి అని అనకూడదు లోకులు. Praise the lord, హల్లెలూయా. మనము ప్రత్యేకించబడిన వారమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అవునా కదా? You are the blessed people, no doubt. మీరు ఆశీర్వదించబడిన వారు, దేవుని చేత ఎన్నుకొనబడిన వారు, దేవుని చేత ప్రత్యేకించబడిన వారు. అలా అని ఈ లోకంలో ఈ ఊళ్ళో నివసించకూడదని కాదు, అవునా కదా? ప్రత్యేకించబడ్డారని ఈ ఊళ్ళో ఉండొద్దండి మీరు అని అంటానికి లేదు, ఈ ఊళ్ళోనే ఉండాలి. ఆమేన్. నీవున్న చోటనే ఒక వెలుగుగా వెలగాలి. Praise the lord. నీవున్న చోటనే నీ చుట్టూ ఉన్న వారికి ఒక దీపంలా నువ్వు కనబడాలి. నీవున్న చోటనే నీ చుట్టూ ఉన్న ప్రజలందరికీ ఒక ఉప్పుగా మారాలి. Praise the lord, హల్లెలూయా. దేవుడు నిన్ను అలా ఉండమంటున్నాడు. హల్లెలూయా. కొంతమంది ఉంటారు, ప్రార్థన కావాలి, అన్నీ కావాలి. ఏం కావాలి? ప్రార్థన కూడా కావాలి, అన్నీ కావాలి. ఒక ఒక లోకంలో ఒక ఒక మాట, ఒక మంచి మాట ఉందండి. మంచివారి బుద్ధి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలుస్తుందంట. ఆ సందర్భాలు ఏంటో మీరే అర్థం చేసుకోండి. మన బుద్ధి అయితే మన బుద్ధి అయితే ఏమండి, కార్యక్రమాలు, శుభకార్యాలు, ఇంకేమంటారు, ఫంక్షన్లు, ఇలాంటి చోట తెలుస్తుంది. అవునా కదా? ఏ సందర్భంలోనైనా నీ భక్తిని చెరుపుకోవద్దు. Praise the lord, హల్లెలూయా. అది ఏ సందర్భమైనా సరే నీ భక్తిని పాడు చేసుకోవద్దు. వాక్యం నాకు అర్థం కావట్లేదు అనుకోవద్దు. వాక్యం నీతో తేటగా మాట్లాడుతూ ఉంది. దేవుని యొక్క మాటలు నిన్ను నిన్ను సూటిగా తాకుతూ ఉన్నాయి. నాకు కాదులే అనుకోవద్దు, నన్ను కాదులే అనుకోవద్దు, ఇప్పుడు కాదులే నేను వినేది అనుకోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం కొందరు ఎందుకు అర్థం కావట్లేదు అంటే నిర్లక్ష్య స్వభావం. చాలామంది ఇక్కడే కూర్చుంటారు, కానీ వారి మనసులు ఇక్కడే ఉండవు. అలాంటి వారికి ఎక్కడో ఉన్న వినపడితే కానీ ఎక్కడే ఉన్నది వినపడదు. అవునా కదా? అలాంటప్పుడు హృదయంలోకే కాదు, చెవుల్లో కూడా వెళ్ళదు వాక్యం. వెళ్తుందంటారా? చెవులలో కూడా వెళ్ళదు. ఒక ఆయన అన్నాడంట, దేవుడు నాకు రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు, రెండు చెవులు ఇచ్చి మేలు చేశాడు అన్నాడంట. ఎందుకు అంటే ఒకటి వినటానికి అంతే, ఒకటి వదిలేయటానికి. వింటాం అంతేనండి, పాటించాలని లేదు. ఈ చెవి నుంచి వినాలి, కానీ ఆత్మీయతలు అది పనికిరాదు. Praise the lord, హల్లెలూయా. ప్రత్యేకించబడిన జనాంగంగా నువ్వు మార్చబడ్డావు. నీ భక్తి జీవితం ప్రత్యేకంగానే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు, పులిసిన పిండి గూర్చి జాగ్రత్త పడండి. పులిసిన పిండి గూర్చి, నీలో కొంచెము పిండి పులిస్తే అది నీ శరీరానికి అంతటికీ మాలి మాలిన్యం కలుగ చేస్తూ ఉంది.